హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
చాలా హ్యాపీగా అనిపిస్తుంది సార్.
గుడ్.
ఎంతో మంది కమాండోస్కి మీరు ట్రైనింగ్ ఇచ్చారు, ఎంతో మంది డీజీపీ ఆఫీసర్స్తో మీరు వర్క్ చేశారు.
అవును అవును. గుడ్.
1982 నుంచి మీ ప్రయాణం స్టార్ట్ చేస్తే ఇప్పటి వరకు కూడా ఒక సక్సెస్ఫుల్ స్టోరీ అని చెప్పుకోవాలి.
అవును. గుడ్.
అసలు మీ స్టోరీ అంతా మేము విన్నాం సార్ ఇంతకుముందు, అండ్ ఇప్పుడు డైరెక్ట్గా మీరు చెప్తే వినబోతున్నాము.
ఓకే అండి.
ఒక్కసారి మాకు మీ చిన్ననాటి జ్ఞాపకాలు, మీ లైఫ్ స్టోరీ అండ్ మీ ఫ్యామిలీ గురించి ఎక్స్ప్లెయిన్ చేయండి.
గుడ్ అండి. నేను అంత అమ్మ కూచి అండి, అంతే.
Okay.
ఒంగోలులో చదువుకున్నాను, American Baptist Mission School.
Okay.
So అక్కడే స్పోర్ట్స్కి అట్రాక్ట్ అయ్యాను. చదువు 40% అయితే 60% స్పోర్ట్స్.
Okay.
So ఆ విధంగా నా లైఫ్ లీడ్ అయింది, అదే కంటిన్యూ అయింది. Still I maintain the same.
Okay.
ఆ తర్వాత డిగ్రీలో చేరినప్పుడు శర్మ కాలేజ్ చేరాను, CSR Sharma college Ongole. So అక్కడ కొన్ని నేర్చుకున్నాను స్పోర్ట్స్. మా గురువులు ఉన్నారు అక్కడ, Radhakrishna Rao గారు కానీ వీళ్ళంతా కూడా నాకు కొన్ని మెళకువలు నేర్పించారు.
Okay.
సో దానివల్ల యూనివర్సిటీ ఛాంపియన్ అయ్యానండి. యూనివర్సిటీలో 4 gold medal సాధించాను, without coaching, without company, without any logistics and ground also.
Okay. Okay. Okay.
400 meters track లేదు మాకు, అయితే ఇప్పుడు కూడా లేదనుకోండి ఒంగోలులో. సో అట్లా ట్రైనింగ్ చేసి నా సొంతగా, అంటే అక్కడ నేర్పించినవన్నీ నేర్చుకున్న ఇండివిజువల్ ఇంట్రెస్ట్ కొద్దీ రీచ్ అయ్యాను. ఆటోమేటిక్గా ఆంధ్ర యూనివర్సిటీ 4 గోల్డ్ మెడల్స్ సాధించాను, Champion అయ్యాను.
Okay.
సో ఆ విధంగా కాలేజీలో నన్ను సన్మానించడం కానీ, ఆ తర్వాత ఒకరోజు సెలవు ప్రకటించాడు ప్రిన్సిపల్ గారు, కాలేజీకి సెలవు ప్రకటించారు because of good work.
Okay. కాలేజ్కి. Okay.
I felt very very happy. అది కాలేజీ లెవెల్కి నా గ్రేట్ అచీవ్మెంట్ అనుకుంటున్నాను నేను. అంటే అఫ్ కోర్స్ ఆ తర్వాత ఎవరు చేయలేదు, అంతకుముందు చేయలేదు, ఆ తర్వాత కూడా ఎవరు చేయలేదు అది.
ఓకే.
సో అలాగ ఉండిపోయింది నా రికార్డ్ అండి.
ఓకే.
సో
సో 1982 నుంచి స్టార్ట్ చేస్తే సో సక్సెస్ఫుల్గా ఇప్పటి వరకు కూడా మీ స్టోరీ చాలా సక్సెస్ఫుల్ స్టోరీస్ సార్ నిజంగా.
పోలీస్ డిపార్ట్మెంట్ ఇది. సో గుడ్. అవును
సార్ అంటే 1982 నుంచి అంటే మీరు ఏం స్టార్ట్ చేశారు, అసలు మీకు ఇటు రావాలని ఎందుకు అనిపించింది? బేసిక్గా అప్పట్లో సిచ్యువేషన్స్ ఎట్లా ఉండేనంటే చాలా నక్సల్స్ ఉండే. సో అప్పట్లో 1982 అంటే ఇంక మీరు మేము చెప్పాల్సిన అవసరం లేదు.
అవును అవును
సో అలాంటి సిచ్యువేషన్స్లో మీ పేరెంట్స్ కానివ్వండి, మీ రిలేటివ్స్ ఎందుకు ఇటు సైడు ఇంకా వేరే చాలా కోర్సెస్ ఉన్నాయి కదా అనే మాటలు ఏమైనా వచ్చాయా?
అంతే. అవును. అంటే మా ఇంట్లో చెప్పలేదండి సెలక్షన్స్.
ఓకే.
నేను 7th క్లాస్లో డిసైడ్ చేసుకున్నాను ఆర్మీ ఆఫీసర్ కానీ పోలీస్ ఆఫీసర్ కావాలనేది.
Okay.
So in that way నేను చెప్పకుండా సెలక్షన్కి వెళ్ళాను, సెలెక్ట్ అయ్యాను. అయిన తర్వాత తెలిసింది ఇంట్లో, ఇంకేమనలేదు సర్లే అని.
ఓకే.
ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత నేను అంటే నా లైఫ్ మిల్కా సింగ్ అంటే నాకు చాలా ఇష్టం చిన్నప్పటి నుంచి కూడా. మిల్కా సింగ్ స్టోరీ చదివి మిల్కా సింగ్ ఇంప్రెస్ ఆయనలాగా చేయాలనే కోరిక ఉండేది నాకు.
ఓకే.
బట్ నేను కాలేజీ లెవెల్ చేసిన తర్వాత శర్మ కాలేజీకి వెళ్ళిన తర్వాత నేర్చుకున్న తర్వాత యూనివర్సిటీ ఛాంపియన్ అయిన తర్వాత నాకు తెలిసింది నేషనల్ స్టేట్ ఉంటుంది, నేషనల్స్ ఉంటాయి, ఇవన్నీ కూడా. అప్పుడు దాకా నాలెడ్జ్ లేదు అప్పుడు.
Okay.
సో అప్పుడే కొత్తగా 79లో చూశాను పీటీ ఉషాది బుక్ ఒకటి.
Okay.
PT ఉషాది దాంట్లో స్కూల్ స్టడీస్లో అమ్మాయి స్కూల్ స్పోర్ట్స్లో నేషనల్ ఛాంపియన్ అయింది. అది ఇలస్ట్రేటెడ్ వీక్లీలో పడింది. అప్పుడు ఇలస్ట్రేటెడ్ వీక్లీలో రావటం అంటే గ్రేట్ అనమాట. సో అప్పుడు చూశాను. సో అట్లా వీళ్ళందరినీ చూసిన తర్వాత నేను కూడా చేయాలనేది ఒక ఉద్దేశం పెట్టుకొని చేశానండి.
ఓకే.
సో పోలీసులోకి వచ్చిన తర్వాత హైదరాబాద్లో జాయిన్ అయ్యాను after completion of the basic training.
Okay.
So then ఇక్కడ
So అప్పట్లో మీ ట్రైనింగ్ ఎలా ఉండేది సార్? మీకు ట్రైనింగ్ ఇచ్చే వాళ్ళు ఉండేవాళ్ళ అప్పట్లో?
ట్రైనింగ్ ఉండేవాళ్ళు. నాకు ట్రైనింగ్ సరిపోయేది కాదండి, ఎందుకంటే నేను రెగ్యులర్గా ప్రాక్టీస్ చేస్తాను. రెగ్యులర్గా 30 కిలోమీటర్స్ పరిగెడతాను per day.
Okay.
So per day 1 వీక్కి నాకు 180 కిలోమీటర్స్ కవరేజ్ నాది. సో అందువల్ల ఆ ట్రైనింగ్ నాకు సరిపోయేది కాదు. సరిపోక బేసిక్ ట్రైనింగ్ అయిన తర్వాత మళ్ళీ ఎవ్రీ డే ఈవినింగ్ 10 కిలోమీటర్స్ పరిగెట్టేవాడిని మళ్ళీ.
ఓకే. అంటే మీరు కాలేజ్ అప్పటి నుంచే స్పోర్ట్స్ మీకు ఇష్టం కాబట్టి.
ఉంది కాబట్టి ఫుట్బాల్ 8 అవర్స్ ఆడేవాడిని.
వామ్మో!
8 అవర్స్ Football ఆడేవాడికి దెబ్బలు తెలియదు, ఏం తెలియదు, తగులుతూ ఉంటే ఇవన్నీ మామూలు అయిపోతుంటుంది.
Okay. Okay.
So అదే అందుకే చెప్తాను అందరికీ ఫుట్బాల్ ఆడాలి, అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ ఆడాలి. ఎందుకంటే they will fit for any game, they can play any game in the world. ఎవరైతే ఫుట్బాల్లో పర్ఫెక్షన్ ఉందో, స్టామినా స్ట్రెంగ్త్ ఉందో, అది వాళ్ళు ఏ గేమ్ అయినా ఆడగలరు ప్రపంచంలో.
Okay. Okay.
So నేను ఏ గేమ్ అయినా ఆడగలను, ఆడాను కూడా. షటిల్ 1 మంత్ నేర్చుకున్నాను, చాలామందిని బీట్ చేశాను షటిల్ బ్యాడ్మింటన్.
Okay.
So అలాగా ఎన్నో గేమ్స్ మనం ఆడగలం, ఎందుకంటే because stamina strength deals any game. So ఆ స్టామినా స్ట్రెంగ్త్ అనేది ఫుట్బాల్లో మీకు బాగా వస్తుంది.
ఓకే.
అది అందువల్ల నాకు సక్సెస్ఫుల్గా లీడ్ చేశాను. పోలీసులకు వచ్చిన తర్వాత ఇక్కడ సెలక్షన్ జరిగినాయి, సెలెక్ట్ అయ్యాను. ఒక కోచ్ దగ్గరికి పోతే నన్ను తీసుకోలేదు ఆయన.
ఎందుకండి?
అయ్యా నన్ను నాకు ఏమి నచ్చలేదో, మరి నా కలర్ నచ్చలేదు, లేకపోతే ఏదో మరి పోలీస్ అనుకుని ఏదో అనుకున్నాడేమో.
అయ్యయ్యో!
బట్ నాకు అక్కడ అహం దెబ్బతిని నేను అక్కడే కూర్చొని ఎల్బీ స్టేడియంలోనే కూర్చున్నాను.
ఓకే.
ఆ కోచ్ వాడు German coach, Indo German coach.
okay.
So వాడు వేరే వాడికి ఇస్తున్నాడు. సో ఏమి ఇస్తున్నాడు అని నోట్ చేసుకున్నాను. 2 మంత్స్ జస్ట్ కూర్చున్నాను గ్రౌండ్కి వెళ్ళి.
ఓకే.
సో మొత్తం రాసుకున్నాను.
బాధపడ్డారు.
బాధపడలే, కసిగా కోపడ్డా, అంతేగాని అప్పుడు నోట్ చేసుకున్నాను.
ఓకే. ఇంకా కసిలో నుంచి ఇంకా. ఓకే.
నోట్ చేసిన తర్వాత అప్పుడు then అప్పుడు రత్నారెడ్డి గారు అని గ్రేట్ మ్యాన్ ఒక ఆయన ఉండేవాడు, ఏసీపీ ఆయన. తర్వాత ఐజీకి రిటైర్డ్ అయ్యారు ఆయన, the great man ఆయన, is a army officer.
Okay.
అందువల్ల ఆ క్వాలిటీస్ ఉంటాయి డిఫరెంట్గా. సో ఆయన నన్ను సెలెక్ట్ చేసాడు, వీడు బాగున్నాడు, వీడు అడుగులు బాగున్నాయి, Stride బాగుంది, ఇవన్నీ కొన్ని ఆయన క్యాలిక్యులేషన్ తోటి Team పెట్టండి అన్నాడు.
Okay. Height, personality.
టీం పెట్టి నన్ను కాకినాడ పంపించారు.
ఓకే.
ఇంకా అక్కడ నా రన్ స్టార్ట్ అయిందండి, అంతే.
అక్కడి నుంచి స్టార్ట్ అయిపోయింది.
లైఫ్.
ఇక్కడ ఏదైతే రాశానో దానికి డబుల్ ప్రాక్టీస్ చేశాను.
ఓకే.
వాడు 10 అయితే నేను 20, వాళ్ళు 20 అయితే నేను 40, ఆ విధంగా ప్రాక్టీస్ చేశాను.
ఓకే.
సో ఆటోమేటిక్ రీచ్ అయ్యాను. 6 మంత్స్కి హైదరాబాద్ వచ్చాను. మళ్ళీ ఓపెన్ స్టేట్, ఏఓసీలు, రైల్వేస్, IT అన్నీ జాయిన్ అవుతాయి దాంట్లో, పోలీస్ మొత్తం.
ఓకే.
దానికి నన్ను అన్నారు, నువ్వు 5 నెలలు వచ్చి నువ్వు కొడతావా స్టేట్ మీట్ అన్నారు.
హ్మ్.
ట్రై చేస్తాను, కొడితే కొట్టాను, లేకపోతే I will get experience అన్నాను.
అవును.
సో ఇన్ that way అలాగే చేసి ఫస్ట్ ఎవరైతే ఉన్నారో, ఎవరైతే ట్రైనింగ్ ఇచ్చాడో అతన్నే బీట్ చేశాను నేను.
ఆ!
4 మినిట్స్లో పరిగెట్టాను.
ఓకే.
4 మినిట్స్లో 2 రాష్ట్రాలు ఇప్పుడు వరకు ఎవరు చేయలే పోలీసులు.
ఓకే.
అది ఆ రికార్డు. 4 minutes, 4 minutes 1500 metres.
ఎన్ని minutes? 4 minutes. Okay.
ఇంకా పుట్ల నా రికార్డు స్టిల్ ఉంది, 82 రికార్డు ఇప్పుడు కూడా ఆ రికార్డు ఉందండి. అది చేయాలంటే మరి నేను నా ట్రైనీస్ 5000 మంది ఎస్ఐలు చేశారు, వాళ్ళకు కూడా చెప్తుంటాను, బాబు నన్ను బీట్ చేయండి ఆ రికార్డు అని.
Okay. Okay.
So they can't, అది చేయాలంటే చాలా టఫ్.
ఓకే.
అట్లా స్పోర్ట్స్
అంటే సార్ ఒకటేంటంటే మేము ఒక 4, 5 ఇయర్స్ బ్యాక్ మిమ్మల్ని ఎట్లయితే చూసామో ఇప్పుడు స్టిల్ అలాగే ఉన్నారు.
అంటే మనం కంటిన్యూ ఆఫ్ వర్క్ చేస్తాం కదండి.
ఆ! ఎలా అసలు?
వర్క్ మీన్స్ మనం డైటు, హ్యాబిట్స్, నిద్ర అలవాట్లు, ఎక్కువ టైం ఎలా ఉంటున్నాం, ఎలా మెయింటైన్ చేస్తున్నాం, habits most important. Good habits and food habits.
Okay.
మనము most of the human being ఏంటంటే they just like dustbin లాగా వాడుకుంటారు దీన్ని, పొట్టని. It's not the dustbin, ఏది పడితే అది వేయటానికి. So it's a costly machine అంట నేను.
<chuckles> Okay.
దాంట్లోకి వేసేటప్పుడు మనం ఆఫ్టర్లో ఒక మోటార్ సైకిల్ కూడా ఎక్కడ పెడితే ఆడు డీజిల్ పెట్రోల్ కొట్టించరు. మీరు పెట్రోల్ కొట్టిస్తారు, ఎవరు కొట్టించరు. మంచి పెట్రోల్ బంక్ ఏది ఆడుందని అడుగుతారు.
ఓకే.
అటువంటప్పుడు ఆఫ్టర్లో ఒక బండికి 1,00,000 రూపాయల బండికి మనం క్రోర్స్ ఖరీదు చేసేవాళ్ళం. మనం అంత జాగ్రత్తలు తీసుకోవాలి. సో అది my concept. దానివల్ల మనం అలాగే మెయింటైన్ చేస్తున్నాం.
Okay.
ఇప్పటికీ 50-60 కిలోమీటర్స్ వెళ్ళగలను అట్లా సరదాగా వాకింగ్ <laughs> అట్లండి.
Okay.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.